MVL Yuvajyothi శ్రోతలకు నమస్సులు. సన్నజాజుల సంపెంగల మత్తెక్కించే రచయిత శ్రీ మల్లాది రామకృష్ణ శాస్త్రి గారి జయంతి జూన్ పదహారున స్మరించుకుంటూ ఎమ్వీయల్ మాస్టారు రాసిన వ్యాసం ఈసారి. రామకృష్ణ శాస్త్రి గారు సముద్రుడి కంటే గొప్పవాడు. తనలో ఎన్నో నిధి నిక్షేపాలున్నా గొప్పవాడినంటూ సముద్రుడిలా ఘోష పెట్టాడు. రామకృష్ణ శాస్త్రి గారు అగస్త్యుడి కన్నా గొప్పవాడు. అగస్త్యుడు సాగరాలను పుక్కిటబట్టి వదిలిపెట్టేశాడు. శాస్త్రి గారు భాషా సముద్రాలను తనలోనే నిలబెట్టుకున్నాడు అని మల్లాది రామకృష్ణ శాస్త్రి గారికి అంజలి ఘటించారు ఆరుద్ర. సంధ్యవేళ గోదారి గుసగుసల సడివింటూ బంగారం సింగారించిన భీమేశ్వరాలయ శిఖరం చూస్తూ అలనాడెప్పుడో స్వామి సన్నిధిని గజ్జకట్టిన సానిపాపల సరస సల్లాపాలు ఊహిస్తే ఆ అలల్లో తళతళల్లో తళుకుల్లో రామకృష్ణశాస్త్రి గారి కథలు మిలమిల మెరుస్తూ కనిపిస్తాయి. పారిజాత వృక్షాన్ని పలకరిస్తే ఓపినన్ని పూలు, ఆపరాని పరిమళాలు. అలాగే రామకృష్ణశాస్త్రి గారు పానగల్లు పార్కులో సభలు తీర్చిన కృష్ణరాయుడు, సన్నజాజుల తావి కను సన్నజాజుల కైపు తెలిసిన శ్రీనాథుడు. చిరునవ్వు సిగరెట్టు పెదవుల మీద, కవిత్వం మానవత్వం కన్నులలోన మెరిసే మల్లాది మీగడ తోడుపెట్టినట్టున్న పడుచు పిల్లల పాలబుగ్గలు మీటి వెన్న మనసు దోచి గుండె గుడిలో కొలువుండే సాముల కథలు చెప్పిన ఆసామి. దేవుణ్ణైనా రారా నాన్న అని పిలిచే ఆత్మీయతతో పాటలు రాసిన మల్లాది శ్రోతలకు వగరుగల చింత చిగురు, పొగరుగల చిన్నదాని సొగసు రుచి చూపించారు. నారీ నారీ నడుమ మురారి, హరికి హరికి నడుమ వయారి అని ప్రేక్షకుల మీద పన్నీటి జల్లు కురిపించారు. కన్యాశుల్కం చిత్రంలో తన లెక్చర్లకు లొంగని బుచ్చమ్మ కోసం విచారించే గిరీశాన్ని ఓదారుస్తున్నట్టు పక్కను మెలిగే చక్కని చుక్కకు చక్కిలిగింత లేదేం గురుడా, కంచు మోతగా కనకం మోగదు నిదానించరా నరుడా, పండంటి పిల్లకు పసుపు కుంకం నిండుకున్నదేం గురుడా, దేవుడు చేసిన లోపాన్ని నీవు దిద్దుకురారా నరుడా అని దిద్దడం మీద అందమైన పన్నేశారు. వెన్నెల దీవల్లే మెరుపు తీవల్లే ఏడు మల్లెపూల ఎత్తు తూగే బంగారు పాప, ఎక్కడిది అందం, ఎవ్వరిది ఆనందం.
భలే భలే పావురమా గడుసు పావురమా ఎగరాలి సరదా తీరగా పావురమా, ఒంటరొంటరిగా పోయేదానా ఒక మాట వినిపో, ఆ సొగసేమో ఆ మనసేమో వంటి చిక్కటి చక్కటి పాటలు రేచుక్క చిత్రంలో రాసిన మల్లాది రాజనందినిలో సక్కలిగింతల సల్లగాలిలో సంపంగి ఘుమాయింపులందించారు. కార్తవరాయని కథలో పాలకడలిలో పాప పానుపున సిరుల జవరాలు సరసన నిలువగా సరసాలలో మైమరచే మీ పరవశమే దీవెన కావలే, ఆనందమోహన ఖగరాజవాహన అనే మంచి ముత్యాన్ని, రహస్యం చిత్రంలో యక్షగానం వంటి విలువైన రత్నాన్ని సృష్టించారు. చిరంజీవులు చిత్రంలో మల్లాది సీంబాదంపప్పు కలకండ ముక్క కలేసి తిన్నట్టుండే తీయటి పాటలు రాశారు. అలవారి అబ్బాయి అంటునాటంగా కలవారి అమ్మాయి పూయించు పూలు, నాటిన కొమ్మకు నూటొక్క చివురు, నూటొక్క చివురుకు ముక్కోటి పూలు, ఎంచక్క ఎంచక్క అన్నది ఎంచక్కని పాటో. చిక్కిలింత చివురు సంపంగి గుబురు చిన్నదాని మనసు, చిన్నదాని మీద మనసు, మనసైనా చిన్నదానికి అందానికి కనుసైగ మీద మనసు అన్నది అంచక్కని పాట. ఆ చిగురు వాడిపోయి ఆ సంపెంగ రాలినప్పుడు కనుపాప కరువైన కనులెందుకో, తనవారు పరులైన బ్రతుకెందుకో, విరజాజశిలపైన రాలేందుకే, మరుమల్లె కెంధూళి కలిసేందుకే అని గుండెలతో పాటు రాబండలు కూడా కరిగే పాట రాశారు. తెల్లవారవచ్చే తెలియక నా సామి మళ్ళీ పరుండేవులేరా అనే పాట వెన్నెల రేలరెల్లు వెన్నుల గాలి వెల్లువ చూసినట్టు తెల్లారుజామున దూరంగా ఆ వేణుగోపాలుని ఆలయంలో వేణువుతో పాటు ధ్వజస్తంభం మీద పక్షుల కలకలతో చిరుగంటల గలగలలు విన్నట్టు మళ్ళీ పరుండేవు మసలుతూ ఉండేవు మారాము చాలింకలేరా అని నచ్చిన చిన్నది చెవిలో గుసగుసమన్నట్టు ఉంటుంది. కలకలమని పక్షి గణములు కదిలేను కళ్యాణ గుణధామలేరా, తరుణులందరూ దధి చిలికే వేళాయే దైవరాయా నిదురలేరా అనే ఈ పాట చివరి వాక్యం తెలుగుభాషకు కొలికిపూస. నల్లనయ్యారార ననుగన్నవాడ బుల్లి తండ్రి రార బుజ్జాయి రారా, నానా మీ అమ్మ గోపెమ్మ పిలిచేను వెన్న తిందువుగా నిరారా మీగడ తీపి తోడుపెట్టినట్టున్న ఈ పాట మల్లాది రచనకు మచ్చుతునక. ఓహో వచన రచనకు మేస్త్రి సాహో రామకృష్ణ శాస్త్రి. ఎమ్వీయల్ మాస్టారు రాసిన వ్యాసంతో చిరంజీవి మల్లాది వారిని స్మరించుకుంటూ thank you.